హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వారణాసిలో మేము ల్యాండ్ అయ్యాము. నైట్ 2 o'clock అయింది. ఆటోలో వెళ్తున్నాం మేము. ఇక్కడ చైతన్య కాలేజీ వాళ్ళది ఇక్కడ అకామిడేషన్ ఉంది, కట్టారు మన విజయవాడ చైతన్య కాలేజీ వాళ్ళు. దానికి వెళ్తున్నాం మేము.
వీళ్ళేదో ప్లే చేస్తున్నారు.
కావాలని చేస్తున్నట్టున్నారు.
అదేంటి ముందు చూసిరండి, అవునా కాదా అసలు అయ్యా?
ఇదిగోండి, ఇది 3 ఫ్లోర్స్. మేము సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. లిఫ్ట్. ఇక్కడ బట్టలు ఆరేసుకోవటానికి అది ప్లేస్ ఉంది. ఫ్లోర్కి 12 రూమ్స్ అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది చైతన్య కాలేజీ వాళ్ళ అకామిడేషన్ కాశీలో. బాగుందండి, చక్కగా కొత్తగా కట్టారు. ఇది single rooms, wife and husband ఉండటానికి ఇది అకామిడేషను బాగుంది. ఇక్కడే ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. మెస్ ఉంటుంది కింద, ఫుడ్ అవైలబుల్ ఉంటుంది, టైమింగ్స్ ఉంటాయి. 5:30కి ఇక్కడ స్నానాలు చేసేసి ఇక్కడ నుంచి గణపతిని దర్శనం చేసుకోవటానికి వెళ్తున్నాము.
పదండి పదండి, మెల్లగా ఎక్కండి.
చూడండి ఫ్రెండ్స్ అందరం వచ్చేసి ఇక్కడ గంగా నదిలో స్నానం చేసేసాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం రజనీ మనం?
వినాయకుడి గుడి దగ్గరికి, గుండి గణపతికి, గుండి గణపతి దగ్గరికి వెళ్తున్నాం.
ఫస్ట్ వినాయకుడు డుండి గణపతి, అక్కడ దర్శనం చేసుకుని
దర్శకుని టిఫిన్ తిని ఇంకెక్కడికి వెళ్ళాలని నిర్ణయం.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఇక్కడ 2:30కి వచ్చాము. రూమ్కి వెళ్ళి షవర్ చేసేసి వెంటనే గంగామాతని స్నానం చేయటానికి, గంగలో స్నానం చేయటానికి వచ్చాము. ఇక్కడ అందరము మేము స్నానం చేసాము. నాలుగు దిక్కుల దర్శనం స్నానం చేసి అర్ఘ్యం వదిలి ఇక్కడ వచ్చాము. అందరూ కూడా మా ఫ్రెండ్స్ అందరూ ఒకసారి స్నానం చేయగానే చాలా ఎనర్జీ లెవెల్స్ గెయిన్ అయినట్టు అనిపిస్తుంది ఫీలింగు. చూడండి ఎలా ఉందో, అంతా చాలా బాగుంది. వాటర్ కూడా చాలా బాగున్నాయి, చాలా హ్యాపీగా ఉంది. సునీత, ఎలా ఉంది ఇక్కడ ఫీలు?
చాలా బాగుంది.
వాటర్ షవర్ చేసావు కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా గంగ వాటరు.
చాలా బాగుంది. గంగా వాటర్ చాలా ఫ్రెష్గా ఉంది. ఎనర్జీగా,
ఒకసారి షవర్ చేయగానే కూడా బాగా ఎనర్జీ లెవెల్స్ గెయిన్ అయినట్టు ఉన్నాయి కదా.
ఎనర్జీ లెవెల్స్
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇంకా వెళ్తున్నారు మా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇక్కడి నుంచి మేము డుండి వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము దర్శనానికి. ఇదంతా కూడా ఈ ఘాట్కి ఈ వచ్చే ప్లేస్ అన్నమాట. కొంచెం ఇక్కడ స్టెప్స్ ఎత్తుగా ఉన్నాయి కానీ విడిగా అయితే మనం అమ్మో అయ్యో అనుకుంటామండి, కానీ ఇక్కడ అలా ఏం లేదు. ఏమండి ఒక్క నిమిషం వాణి, మీరు షవర్ చేశారు కదా గంగలో, ఏమనిపిస్తుంది మీకు?
ఏమనిపించలే, బాగా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది.
ఎనర్జెటిక్గా అనిపిస్తుందా?
ఏందక్క?
ఎంత అడుగు కిత్నా పైసా?
కిतना?
ఎన్ని కాఫీ? ఒకటి, రెండు, మీకమ్మ కాఫీయా? మూడు, మీకు సార్ నాలుగు.
మూడు, వన్ షుగర్ లెస్. లేదు. కాఫీ తాగేటప్పుడు తీయండి నా కాఫీ.
అప్పుడు దీనా? Okay okay.
నా కాఫీ ఫోటో కావాలి.
లేదు, రెండు కప్పులు కాఫీ తాగుతున్నారు. చాలా ఎమ్మీగా ఉన్నాయా
నేను ఇస్తానండి, ఆగండి.
రాణి? ఏంటి నువ్వు ఒక్క కప్పే తాగుతున్నావు?
ఏమండి, నాలుగు తీసుకోండి.
నువ్వు ఒక్క కప్పే కాఫీ తాగుతున్నావేంటి?
నాకు చాలండి, ఎక్కువ తాగలేను.
చాలా బాగున్నాయా సునీత?
నేను ఇస్తాను.
ఎలా ఉన్నాయి రజనీ కాఫీ?
చాలా అచ్చా హై.
చాలా అచ్చా.
చెప్పు నువ్వు పెప్ప వాళ్ళ అమ్మాయికి అచ్చా బచ్చాడు కూర్చో.
అది కూడా దీ లక్ష్మి, మా ఆయనది కూడా దీవా. అచ్చా హై బచ్చా హై.
నిన్న ఇంకా ప్రసాద్ గారి కాఫీ రాలేదు కదా, అందుకని ఇంకా అచ్చా కాదేమో.
చాలా ఆపేసేయండి.
ఇది కోటేశ్వర లింగం అండి. కాశీలో కోటి లింగాలు కలిసి ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది సాక్షి గణపతి దేవాలయము. మనం కాశీ వచ్చినప్పుడు సాక్షిభూతుడు అనమాట వినాయక స్వామి. ఇది సాక్షి గణపతి. ఇది ఫస్ట్ మనం శ్రీశ ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్ని దర్శనం చేసుకోవాలి కాశీలో సాక్షి గణపతి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే వారణాసిలో మేము ల్యాండ్ అయ్యాము. నైట్ 2 o'clock అయింది. ఆటోలో వెళ్తున్నాం మేము. ఇక్కడ చైతన్య కాలేజీ వాళ్ళది ఇక్కడ అకామిడేషన్ ఉంది, కట్టారు మన విజయవాడ చైతన్య కాలేజీ వాళ్ళు. దానికి వెళ్తున్నాం మేము.